అభ్యర్థులు కావాలను బీఆర్ఎస్ నుంచి రారు, పార్టీలో లేరు. క్యాండిడేట్ల కోసం అధికార కాంగ్రెస్ తిప్పలు, పోటీ చేసేందుకు అస్తం లీడర్ల విముఖత. వంద రోజుల్లో వచ్చిన వ్యతిరేకతే కారణం. అభ్యర్థులు దొరక్క ఈ పార్టీ పెద్దల ఇబ్బందులు. ఇప్పటిదాకా ఫైనల్ చేసింది తొమ్మిది సీట్లే. బీఆర్ఎస్ నుంచి పోయిన వాళ్ళకే మూడు టికెట్లు ఇచ్చిర్రు. కారు దిగి వెళ్ళిన వాళ్ళకు వరుసగా అవమానాలు. మిగతా స్థానాలలో ఇంకా బొంతు రామ్మోహన్ అట్లాంటి వాళ్ళు పోతే అందరికీ బిస్కెట్ అయింది. రేవంత్ ఎదుటే రంజిత్ రెడ్డి పరువు తీసిన కేఎల్ఆర్. గా వీడియో పెట్టు, పెట్టినావా? ఆలోచనలో పడిన జంపింగ్ జపాంగ్ బాపత్ లీడర్లు నేడు ఢిల్లీకి మళ్ళా పోతా ఉన్నాడంట రేవంత్ రెడ్డి. టికెట్ల పైన టికెట్లపై పెద్దలతో చర్చలు. ఊపర్ షేర్వాణి అందరు పరేషాని. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఇలాగే ఉందనే మాట వినిపిస్తోంది. లోక్సభ ఎన్నికల్లో పద్నాలుగు సీట్లు పక్కా గెలుస్తామని రేవంత్ రెడ్డి చెబుతున్నా అసలు అభ్యర్థులే దొరకడం లేదనేది అటువైపు నుంచి వినిపిస్తున్న మాట. గేట్లు తెరిచి కూర్చున్నా పెద్దగా గిరాకీ లేకుండా పోయిందనే గుసగుస కూడా వినిపిస్తోంది. పార్టీలో ఉన్నోళ్ళు కొందరు పోటీకి ఇష్టపడక మరికొందరిని పెడితే ఓట్లు పడతాయో లేదోననే భయంతో పార్టీలో అంత ఆగమాగము ఉందనే ప్రచారం కూడా జోరుగా జరుగుతూ ఉందంట. ఇక పోతా ఉన్నాడు మళ్ళా ఢిల్లీకి. ఆ ఎన్ని ఆ ఎనిమిది మందికి ఎవరెవరికి ఇద్దాము, ఎవడు పోటీ చేస్తే అందుకు ముంగలకు వస్తలేడు. ఎందుకంటే ఘోరమైనటువంటి వ్యతిరేకత, తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చి ఈ మూడు నెలల్లో అంటే నూట పన్నెండు రోజులల్లా ఎంత వ్యతిరేకత రావాలనో ఒక ప్రభుత్వం మీద అంత వ్యతిరేకత వచ్చింది ఈ కాంగ్రెస్ పాలనలో. నీళ్లు వాయే, కరెంటు వాయే, అన్ని ఆగం ఆగం పంచకంతం ఊర్లకు పోతే. సో కాబట్టి ఈ ఈ వ్యతిరేకతతోని భయంతో ఎవడన్నా పోటీ చేసేందుకు ముందుకు వస్తలేడంట. ఈ పత్రికలన్నీ ఏం రాసినాయా మొన్నటిదాకా? ఈ పత్రికలన్నీ ఏం రాసినాయి? ఈ పత్రికలు ఏం రాసినాయి? పొద్దుగాలు లేస్తే అసలు బీఆర్ఎస్కు అభ్యర్థులే కరువు, బీఆర్ఎస్కు పోటీ చేసేందుకు ఎవరు దొరుకుతలేడు అని చెప్పేసి రాసినాయి. మరి ఇవాళ ఎవరు దొరుకుతున్నాడు? ఇగో ఎనిమిది మంది ఎవరు. నేటి సిఈసి సమావేశంలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థుల ఖరారు. ఢిల్లీకి వెళ్లిన సి రేవంత్ రెడ్డి, బట్టి ఉత్తము. సీఎం నివాసంలో రాష్ట్ర స్క్రీనింగ్ కమిటీ సమావేశము. ఇక చెప్పండి, ఇప్పటిదాకా ఎనిమిది మందిని కన్ఫర్మ్ చేసుకోలే. ఈ వెలుగు పేపరోడు ఆంధ్రజ్యోతులు అయితే అసలు అభ్యర్థులే కరువు అని చెప్పేసి రోజు ప్రాపగండ వార్తలు రాసిరు. కానీ చివరికి ఏమైంది? బీఆర్ఎస్ పార్టీ అందరికంటే ముందుగా పదిహేడు మందిని ఫిలప్ చేసింది. తర్వాత ఏ మాత్రం పెద్దగా పోటీలో ఉండనటువంటి, ఏ రేపు రేపు గెలిచినా కానీ ఏ మూడో నాలుగో గెలిచేటువంటి, మూడు గెలిస్తే అదే ఎక్కువ గా మూడు గెలిచేటువంటి బీజేపీ కూడా పూర్తి స్థాయిలో అందరికి ఇచ్చింది. రేపు మాపో ఇంకో ఇద్దరు ముగ్గురు మారుతారంట. అందరికి ఇచ్చి ఈ విధంగా చేసుకుంటూ పోతా ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ ఇంకా లేదు. మళ్ళీ మేము అధికారంలో ఉన్నాం, మస్తు లావుగా ఉన్నాం, మస్తు పొడుగున్నాం, మస్తు అడ్డం ఉన్నాం, మేము అన్నీ నడుపుతా ఉన్నాం, మేమే రాష్ట్రాన్ని దిద్దుతున్నాం అద్దం లెక్క అని చెప్పుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికి ఇంకా ఎనిమిది మందిని అభ్య అభ్యర్థులను ప్రకటించలేదు. మరి దేనికి ప్రకటించాలి? ఫుల్ మంది పోటీ పడుతూ ఉన్నారు కదా. ఒకవేళ అంతమంది పోటీ పడితే బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి ముగ్గురిని గుంజుకపోయేందుకు ఇచ్చిరాడా?
ఆ రంజిత్ రెడ్డిని ఎందుకు ఇచ్చి తీసుకుపోయి? ఆడ కేఎల్ఆర్ ఉన్నాడు కదా, ఆయనకి ఇవ్వచ్చు కదా. ఇక్కడ ఈడెందుకు ఈడ తీసుకుపోయి ఎందుకు ఇచ్చిర్రు? ఈడ మల్కాజ్గిరిలో అక్కడెక్కడో ఒక ఆమెను తీసుకొచ్చి ఈ మల్కాజ్గిరిలో ఎందుకు ఇచ్చిర్రు? ఆ దానం నాగేందర్ని బీఆర్ఎస్కి వెళ్ళి గుంజుకొచ్చి ఎందుకు సికింద్రాబాద్ టికెట్ ఇచ్చిర్రు? దేనికోసం ఇచ్చిర్రు? ఎవ్వడు పోటీ చేసేందుకు దిక్కు దివానా లేకపోతే ఇట్లా బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి గుంజుకపోయి టికెట్లు ఇచ్చుకున్నారు. ఇప్పుడు పార్టీ అభ్యర్థులు లేని వాళ్ళు ఎవరికి? కాంగ్రెస్ పార్టీకా, బీఆర్ఎస్కా, బీజేపీకా? ఎటు చూసినా కానీ కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థులు లేరు. ఉన్నోడు కూడా పోటీ చేసేందుకు భయపడతా ఉన్నారంట. రేపు భువనగిరిలో పోటీ చేసేందుకు భయపడతా ఉన్నారు, ఏమవుతుందో అని చెప్పేసి. ఒకసారి చూపిస్తా మీకు ఎట్టెట్ట అవమానపరుస్తున్నారు, ఏం చేస్తున్నారు కథ. అయ్యో ఇదే ఇంకా చూడండి ఒక్కసారి ఇక్కడ చూడండి.
డోర్ తెరుస్తాం డోర్ తెరుస్తాం అంటున్నారు. కాంగ్రెస్ కు మోసం చేసిన దొంగలను కూడా మీరు లోపలికి తీసుకొస్తే అలాంటి వాళ్ళు మళ్ళీ చచ్చిపోయే ఛాన్స్ ఉంది.
ఆ దొంగ ఎవరయ్యా అంటే ఈయనే ఉన్నాడు చూడు పాపం. పక్కన రేవంత్ రెడ్డి ఉండే, ఆ పక్కన ఈయన చెప్తున్నటువంటి దొంగ కూడా ఆయనే ఉండే, కోడిగుడ్లు అమ్ముకుంటా ఆయన. ఇగో ఈ కోడిగుడ్లు అమ్ముకుంటే ఆయన ఈయనే ఉన్నాడు, రేవంత్ రెడ్డి ఈయనే ఉన్నాడు, ఈ పక్కన స్పీకర్ గారు ఈయనే ఉన్నారు. అందరు ఉన్నాక కేఎల్ఆర్ ఏమంటా ఉన్నాడంటే, ఇగో ఇట్లాంటి దొంగలను తీసుకొచ్చి ఇట్లాంటి దొంగలను తీసుకొచ్చి పార్టీలో ఇచ్చిన తర్వాత ఇక ఎట్ట గెలుస్తుంది పార్టీ ఈడ?
డోర్ తెరుస్తాం డోర్ తెరుస్తాం అంటున్నారు.
అగో
కాంగ్రెస్ కు మోసం చేసిన దొంగలను కూడా మీరు లోపలికి తీసుకొస్తే అలాంటి వాళ్ళు మళ్ళీ చచ్చిపోయే ఛాన్స్ ఉంది, కార్యకర్తలు చచ్చిపోయే ఛాన్స్ ఉంది. ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ముగిస్తూ మరి ఒకసారి
ముఖం ఎడబెట్టుకోవాలనో అర్థమైతలేదు రేవంత్ రెడ్డికి పాపం. ముఖం ఎడబెట్టుకోవాలని అర్థమైతలేదు. ఇక ఈ పక్కన ఆయనకైతే పాపం కోడిగుడ్లు అమ్ముకుంటే ఆయనకు నవ్వుడే నవ్వుడు ఒకటే. బోడి గుండోడు కోడి గుడ్లోడు, నువ్వు నువ్వు కొసనా మొదలురా, నువ్వు ఏమిట్లా బోల్రా అని చెప్పేసి పొట్టు పొట్టు తిట్టానే పక్కన కూర్చోబెట్టుకున్నాడు బాగానే. కానీ ఆడ కూర్చున్నటువంటి కేఎల్ఆర్కి జీర్ణించుకోలేకపోతుండు. ఇట్లాంటి దొంగలందరినీ తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీలో పెట్టి ఇక గెలుస్తాం మేము, గేటు తెరుస్తాం, మేమే గెలుస్తాం అంటే ఎట్లా గెలుస్తావు అని చెప్పేసి ఆడ ఇద్దరు ముంగల్నే బహిరంగంగానే మాట్లాడాడు అనమాట. ఇది కథ ఉంది, కథ ఎంత మంచిగా మాట్లాడు చూడు.
అక్కడక్కడ అనుకుంటారు సార్, రేవంత్ రెడ్డి గారికి కేఎల్ఆర్ కు పడదో ఏమో పడదేమో అని. మేమిద్దరం చాలా దగ్గర మిత్రులం అని కూడా మీరు చెప్పాలి. నేను చెప్తే నమ్మేటట్టు లేరని. కనుక మీరు ఒకసారి అయితే ఏది ఏమైనా నేను ఈ బాధ్యత, ఈ కాన్స్టిట్యున్సీ బాధ్యత నేను తీసుకుంటా. ఒక్కటే రోజు తర్వాత నేను మీరు ఎప్పుడు టైం ఇస్తే మీరు వస్తే సంతోషపడతా. అదర్వైజ్ మన క్యాండిడేట్ తీసుకుపోయి ఐదు వేల నాలుగు వందల మంది పరిచయ కార్యక్రమం నా దగ్గర మంచి బిర్యానీ పెట్టి.
రైట్, ఈ విధంగా ఈ విధంగా వేయాల్సిందంతా వేసేసి తర్వాత ఈ ఈ చేస్తామని చెప్తా ఉన్నాడు అనమాట. ఇది కథ.